ఓకే.
నేను అంటే నా పర్సనల్గా నేను చూసిన కొన్ని కేసెస్లలో ఇది హార్మోన్స్ పైన దాని అంటే మీన్స్ హార్మోనల్ సిస్టమ్ పైన దాని ప్రభావం చూపిస్తుంది కాబట్టి కొన్నిసార్లు వైట్ డిశ్చార్జ్ వస్తుంది చిన్నపిల్లల్లో కూడా. అంటే అంత చిన్నపిల్లల్లో మనం ఎక్స్పెక్ట్ చేయం, కొన్నిసార్లు వైట్ డిశ్చార్జ్ అవుతుందండి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది థైరాయిడ్ నుంచి.
ఓకే. ఓకే. ఈ సిమ్టమ్స్ ఉంటే కనుక థైరాయిడ్ ఉన్నట్లే అని గుర్తించాలంటారు.
మనం ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మనం ఫస్ట్లో దానికి రిలేటెడ్గా కొంచెం కన్జర్వేటివ్ ట్రీట్మెంట్, అప్పుడు పూర్తి ట్రీట్మెంట్ ఏదన్నా ఇస్తాం. సో కానీ if it is అది తగ్గకుండా అలాగే ఉంది అని అంటే తప్పకుండా ఒకసారి మనం థైరాయిడ్ హార్మోన్ టెస్ట్ చేసుకోవడం బెటర్ అనమాట.
ఓకే. ఓకే. మరి ప్రెగ్నెన్సీ లేడీస్లో కూడా ఎక్కువగా ఈ థైరాయిడ్ అనేది చూస్తూ ఉన్నాం కదా, ఎందుకు వస్తూ ఉంటుంది?
అవునండి. చూడండి, సాధారణంగా ప్రెగ్నెన్సీ వచ్చిందంటే అంతకుముందు వరకు బాగున్న వాళ్ళకు మెల్లగా ఏదో సమస్య వస్తుంది, థైరాయిడ్ సమస్య వచ్చే అవకాశాలు ఈ మధ్యన చాలా కనబడుతున్నాయి. ఇంతకుముందు అంత ఉండేవి కాదు కానీ బట్ ఏమవుతుందని అంటే ఇప్పుడు ఒకసారి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఇనిషియల్గా చేసే టెస్టుల్లో ముందు థైరాయిడ్ చూస్తారు, ఒకటి చాలా ఇంపార్టెంట్, అండ్ ఐరన్ ఇవంటి డెఫిషియన్సీ. ఎందుకంటే ఒకసారి ఒక ఫీటస్ అనేది గ్రోత్ వచ్చిన తర్వాత దానికి తగ్గట్టుగా అంటే ఫీటస్కి తగ్గట్టుగా హార్మోన్స్ కానీ, ఫీటస్ తగ్గట్టుగా మినరల్స్ కానీ ఏవైనా కానీ మనకు వాటికి అందాలి, మినరల్స్ విటమిన్స్ అవన్నీ అందాలన్నమాట. ఒకసారి కొత్తగా ఇంకొక అంటే ఏమంటారు ఒక జీవం ఇంకోటి పెరుగుతున్నప్పుడు ఏమవుతుంది అని అంటే దానికి సరిపడ్డట్టుగా థైరాయిడ్ ప్రొడక్షన్ వచ్చిందా పర్లేదు, సాధారణంగా అయితే ఫిజియాలజీగానే వస్తుంది. అంటే ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చిందంటే ఆటోమేటిక్గానే నేచర్ అర్థం చేసుకుంటుంది, దాని ప్రకారంగా థైరాయిడ్ యొక్క హార్మోన్ ప్రొడక్షన్ దానికి సరిపోయేటట్టు అవుతుంది. కానీ కొంతమందిలో అలా కాదు. కాబట్టి
ఇంకా క్లియర్గా తెలుసుకుందామండి కాలర్తో మాట్లాడిన తర్వాత.
యా
హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము నంద్యాల నుంచి మాట్లాడుతున్నాం మేడం.
పేరు చెప్పండి.
రేష్మ మేడం.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి. మాట్లాడండి డాక్టర్ గారితో.
హలో హలో, నమస్తే సార్.
చెప్పండి. నమస్తేనండి రేష్మ గారు, చెప్పండి.
అదే సార్, ఇంతకుముందు హాస్పిటల్లో చూపించుకున్నాం సార్. చూపించుకుంటే థైరాయిడ్ అని వచ్చింది సార్.
ఓకే.
అది తగ్గడం లేదు సార్, ఎందుకో తలనొప్పి రావడం దానివల్ల. అది ఏం చేయాలి సార్ మరి?
మీరేమైనా యూస్ చేస్తున్నారండి ఇప్పుడు? ఏదో థైరోనార్మ్ కానీ ఎల్ట్రాక్సిన్ అని కానీ ఎంత ఎంసీజీ యూస్ చేస్తున్నారు?
ఏం లేదు సార్.
లేదమ్మా. అంటే చూడండి, సాధారణంగా అయితే మీకు ఒకసారి థైరాయిడ్ అని తెలిసినప్పుడు తప్పకుండా డాక్టర్స్ ఏదైనా సజెస్ట్ చేస్తారు. అంటే ఇప్పుడు మనకు థైరాయిడ్ హార్మోన్ తగ్గినప్పుడు దాన్ని రీప్లేస్ చేయాలి, ఏదో ఒకటి ఇవ్వాలన్నమాట. కాబట్టి థైరాక్సిన్ ఏదన్నా ఇస్తారు మీకు. ఆ టాబ్లెట్స్ యూస్ చేస్తే టెంపరీగా అయితే రిలీఫ్ వస్తుందమ్మా. అది వాడుకున్నంతకాలం మీకు ఏం ప్రాబ్లం ఉండదు. అంటే థైరాయిడ్ నుంచి వచ్చే లక్షణాలు ఏమీ లేకుండా మీకు ఏం ప్రాబ్లం లేకుండా ఉంటుంది. లేదు పూర్తిగా తగ్గాలి అని అంటే మాత్రం ఇది మీరు స్టార్ట్ చేయాలంటే డైరెక్ట్గా వెళ్ళి హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ చేసన్నా స్టార్ట్ చేయండి. లేదంటే మీరు ఆల్రెడీ ఏ డాక్టర్ అయితే సూచించారో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళైనా కానీ ఏదైనా ట్యాబ్లెట్ పెడతారు. ముందు ఆ ట్యాబ్లెట్ వాడడం స్టార్ట్ చేసి కొంచెం కొంచెం బెటర్గా ఉంది అనుకున్నప్పుడైనా కానీ మీరు హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. అది తగ్గిపోయేటట్టుగా మనం మెడిసిన్స్ ఇవ్వచ్చు అనమాట. అది అంత కష్టమైన ప్రాబ్లం ఏం కాదు. ఇప్పుడే ఇనిషియల్గా వచ్చింది కాబట్టి మీరు తప్పకుండా మీకు క్యూర్ అవుతుంది.
ఓకే అండి.